అమెరికాలో ఓ మహిళ ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా మారింది. కన్న కొడుకును అంత కిరాతకంగా ఎందుకు చంపింది? ఆమె ఆచూకీ కోసం అమెరికా ఎందుకు అంతలా వెతుకుతోంది? టాప్ టెన్ మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఆమె పేరుని ఎందుకు చేర్చినట్లు? ఉన్న రివార్డును కూడా పెంచేంతగా ఆమె ఏం చేసింది? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. ఆమె పేరు సిండీ రోడ్రిగ్స్ సింగ్. వయసు నలభై ఏళ్లు. భారత్ మెక్సికన్ మూలాలున్న అమెరికన్ పౌరురాలు. F B I top ten most wanted జాబితాలో చేర్చింది. ఆచూకీ తెలిపిన వారికి బహుమతిని ఇరవై ఐదు వేల డాలర్ల నుంచి ఏకంగా రెండు లక్షల యాభై వేల డాలర్లకు అంటే రెండు కోట్లకు పెంచింది ఎందుకు? సిండీ చివరిసారిగా రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై రెండున టెక్సాస్లో కనిపించింది. తన భర్త అర్షదీప్ సింగ్ మరో ఆరుగురు పిల్లలతో కలిసి భారత్కు వెళ్లే అంతర్జాతీయ విమానం ఎక్కినట్లు అధికారులు గుర్తించారు. అయితే హత్యకు గురయ్యాడని భావిస్తోన్న కుమారుడు నోయల్ అల్వారెజ్ ఈ సమయంలో వారితో లేడని, విమానం ఎక్కలేదని స్పష్టం చేశారు. ఈ ఘటనతో ఆమె భారత్కు పారిపోయి ఉండొచ్చని దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. నోయల్ తీవ్రమైన ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ ఉంటాడు. అతనికి నిరంతరం ఆక్సిజన్ చికిత్స అవసరం. అయితే తన కొడుకులో దెయ్యముందని, అతను చెడ్డవాడని సిండి నమ్మేదని తెలుస్తోంది. తాను కొత్తగా జన్మనిచ్చిన కవల పిల్లలకు నోయల్ ఏదైనా చేస్తాడని ఆమె భయపడినట్టు సాక్షులు పోలీసులకు చెప్పినట్టు సమాచారం. ఈ క్రమంలోనే ఆమె నోయల్ను తీవ్రమైన చిత్రహింసలకు గురిచేసింది. డైపర్లు మార్చడం ఇష్టం లేక నోయల్కు తిండి నీళ్లు కూడా ఇవ్వకుండా మార్చేదని ఆరోపణలున్నాయి. ఓసారి బాలుడు దాహంతో నీళ్లు తాగేందుకు ప్రయత్నించగా తాళం చెవులతో ముఖంపై కిరాతకంగా కొట్టిందట. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఆమె కవలలకు జన్మనిచ్చినప్పటి నుంచే నోయల్ కనిపించకుండా పోయాడు. రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవైన టెక్సాస్ కుటుంబ సంరక్షణ సేవల విభాగం అభ్యర్థన మేరకు పోలీసులు నోయల్ కోసం తనిఖీ నిర్వహించారు. ఆ సమయంలో సిండి అధికారులతో అబద్ధాలు చెప్పింది. తన కొడుకు మెక్సికోలో ఉన్న తండ్రి దగ్గర క్షేమంగా ఉన్నాడని చెప్పి తప్పుదోవ పట్టించింది. ఆ తర్వాత కూడా నోయల్ గురించి పలు రకాల కథలు చెప్పింది. ఓ సూపర్ మార్కెట్ పార్కింగ్లో ఒక మహిళకు తన కొడుకును అమ్మేశానని చెప్పినట్టు తెలిసింది. అయితే ఈ కథకు ఎలాంటి ఆధారాలు లేవని పోలీసులు గుర్తించారు. భారత్కు విమానం ఎక్కడానికి ఒకరోజు ముందు సిండి భర్త అర్షదీప్ ఇంటిలోని కార్పెట్ను బయట డస్ట్బిన్లో పడేసినట్టు పోలీసులు గుర్తించారు. జాగిలాలతో తనిఖీ చేయగా ఆ కార్పెట్ వద్ద మానవ అవశేషాలు ఆనవాళ్లు గుర్తించారు. దీంతో వారిపై అనుమానం మరింత బలపడింది. నోయల్ ఎందుకు కనిపించలేదు అనే దానిపై సిండి fbi most wanted జాబితాలో చేర్చి కేసు సివియారిటీని ప్రపంచవ్యాప్తంగా ప్రజల దృష్టికి తీసుకువెళ్లారు. ఆమెను ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే అని ఎఫ్బీఐ పట్టుబట్టింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటిన సిండీపై క్యాపిటల్ మర్డర్ కేసు నమోదు కాగా నవంబర్ రెండున విచారణ నుంచి తప్పించుకోవడానికి దేశం విడిచి పారిపోయినందుకు గాను ఫెడరల్ అరెస్టు వారెంట్ జారీ అయింది. సిండీ ఐదు పాయింట్ ఒకటి నుంచి ఐదు పాయింట్ మూడు అంగుళాల ఎత్తు, గోధుమ రంగు ఛాయితో ఉంటుందని, ఆమె వీపు, కాళ్ళు, చేతులపై పచ్చబొట్లు ఉన్నాయని ఎఫ్బీఐ పేర్కొంది. ఆమె ఆచూకీ గురించి ఎలాంటి సమాచారం తెలిసినా ఎఫ్బీఐ నంబర్కు కాల్ చేయాలని లేదా వెబ్సైట్లో సమాచారం ఇవ్వొచ్చని కోరుతోంది ఎఫ్బీఐ. కన్న కొడుకును అంత కిరాతకంగా ఎవరైనా చంపుతారా? అన్యం పుణ్యం తెలియని ఆ చిన్నపిల్లాన్ని తల్లే కడతీర్చిన విషయం తెలిసి చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. బాబుపై అంత కర్కశత్వంగా వ్యవహరించే అవసరం ఏమొచ్చింది? ఇలాంటి వాళ్ళని వదలకూడదని, ఖచ్చితంగా శిక్షించాల్సిందే అని ప్రజలు కోరుకుంటున్నారు. దీనిపై మీ కామెంట్ తెలియచేయండి.